Welcome to Kethaki Properties YouTube channel అండి. ఇప్పుడు మనకి దీప్తి శ్రీనగర్లో మదీనాగూడలో ఉన్నటువంటి దీప్తి శ్రీనగర్లో మనకు ఒక రీసేల్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, హెచ్ఎండిఏ అప్రూవల్స్ కన్స్ట్రక్ట్ చేసినటువంటి ఈ అపార్ట్మెంట్లోనే మనకి two B H K thirteen thirty S F T flat సేల్కి వచ్చిందండి. దీప్తి శ్రీనగర్ అండి, చాలా మంచి లొకేషన్ ఇది. మనకి గచ్చిబౌలి హైటెక్ సిటీకి మంచి కనెక్టివిటీ ఉంటుందండి. చూడొచ్చండి, స్టిల్ట్ పార్కింగ్ ఉంటుంది మనకి, చాలా హైట్లో ఉంది. Generator backup, car parking, bike parking, Manjeera water, C C camera అన్నీ ఉన్నాయండి దీంట్లో మనకి. థర్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీ అండి, వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. వుడ్ వర్క్, సీలింగు, లైట్లు, ఫ్యాన్లు అన్నీ ఉంటాయండి. ఇది ఒకటి ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి. ఇది ప్రజెంట్ రెంట్కి ఇచ్చారండి. రెంట్ కూడా మనకి అరౌండ్ ట్వంటీ థౌజండ్ వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇదే ఫ్లాట్ అండి మనకి సేల్కి వచ్చింది. థర్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీ వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. సీలింగు, లైట్లు, ఫ్యాన్లు మొత్తం ఉంటాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది ఇది. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి, యాభై గజాలు వస్తుంది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా చాలా బాగుంటుందండి, మంచి రేట్ ఉంటుంది ఇక్కడ ల్యాండ్ కాస్ట్ కూడా. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో చూసినా కూడా చాలా బాగుంటుందండి. దీప్తి శ్రీనగర్ మదీనాగూడలో వస్తుంది. మదీనాగూడ దీప్తి శ్రీనగర్ క్రోమా ఉంటుంది కానీ దాని పక్క లైన్లోంచి వస్తే వస్తుంది ఇది. సపరేట్ పూజ రూమ్ కూడా వస్తుంది మనకి ఇక్కడ. చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్ అన్నీ చెప్తానండి. ఎగ్జాక్ట్ లొకేషన్ పిన్ కూడా మన డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఇదంతా హ్యాండ్ వాష్ అండి, ఇంత వాష్ ఏరియా వస్తుంది. ఇదంతా కిచెన్ అండి. కిచెన్కి అటాచ్డ్ ఉంటుంది, సపరేట్ బాల్కనీ ఉంటుంది. మళ్ళీ మొత్తం వుడ్ వర్క్ చేసింది ఉందండి. ఇది వచ్చేసి ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ property అండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇందాక డైనింగ్ దగ్గర చూసారు కదా, అది వచ్చేసి బాల్కనీ అండి. గ్రిల్స్ కూడా ఉన్నాయి మొత్తం మనకి. వుడ్ వర్క్ మొత్తం కంప్లీట్ వుడ్ వర్క్ చేపించి ఇచ్చారు. ప్రజెంట్ టెనెంట్స్ ఉంటున్నారండి దీంట్లో. థర్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీ అండి, చాలా స్పేషియస్గా ఉంటుంది థర్టీన్ థర్టీ ఎస్ఎఫ్టీ కాబట్టి. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా కబోర్డ్ వర్క్, సీలింగ్ ఉంటుంది, మొత్తం లైట్లు, ఫ్యాన్లు ఉంటాయి. హెచ్ఎండి అప్రూవల్స్తో కాబట్టి మీకు ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి, ఏ బ్యాంక్ నుంచి అయినా కూడా మీకు. మొత్తం ఫోర్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేస్తారండి. Fifty square yards land sharing వస్తుందండి. ఈచ్ ఫ్లోర్ టూ ఫ్లాట్స్ ఉంటాయండి. ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది మనకి. సెట్ బ్యాక్స్ కానీ అంతా చాలా బాగుంటుందండి. ఫర్దర్గా ఏ ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడతానండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఈ అపార్ట్మెంట్ లొకేషన్ పిన్ కూడా పెడతానండి, చూడండి. ప్రైస్ వచ్చేసి సెవెంటీ టూ ల్యాక్స్ కోట్ చేస్తున్నానండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. డెబ్బై రెండు లక్షలు చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. Thirteen thirty S F T west facing two B H K, Deepti Srinagar, Madinaguda అండి. మీ ఛానల్ కూడా, మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. Thank you.